ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలంలో దొనకొండ సబ్ ఇన్స్పెక్టర్ ఎల్ సంపత్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, మండలంలోని ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి రోడ్డు ప్రమాదాలను అరికట్టాలని మరియు మద్యం సేవించి వాహనాలు నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు. ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పుడు మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరినీ దృష్టిలో పెట్టుకొని వాహనాన్ని వేగాన్ని నియంత్రించుకోవాలని ఆయన తెలియజేశారు.
రోడ్డు ప్రమాదాల మీద అవగాహన కల్పించే ఏర్పాట్లో భాగంగా ఎవరైనా అందరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా తాగి వాహనం నడపకూడదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మరణాలు ఎక్కువ రోడ్డు ప్రమాదాలు జరుగుతుంది కాబట్టి మీరు ఒక్కసారి ఇంట్లోంచి బయటకు వస్తున్నారు అంటే ఒకసారి మీ కుటుంబాల గురించి ఆలోచించుకొని మీ యొక్క వేగాన్ని నియంత్రించుకొని మీరు ఏ విధంగా వెళ్ళాలా అంటే ట్రాఫిక్ వైలేషన్స్ ఏదైతే రూల్స్ ఉన్నాయో వాటిని వైలేట్ చేయకుండా మీరు క్షేమంగా ఇంటికి చేరాలని మా పోలీసు వారు ప్రతి క్షణం పరితపిస్తూ ఉంటారు. అందుకని ప్రజలందరూ దయ ఉంచి మాకు మీ సహకారం కావాలని తెలియజేసుకుంటున్నాను.